నమస్తే. ఈ వీడియోలో కాసుమాలలు, కాసుల పేరు అంటే మన తెలుగు వాళ్ళకి సౌత్ ఇండియాలో ట్రెడిషనల్ నగ అన్నమాట. కాసుమాల అంటే ఏమైనా థ్రెడ్స్కి కానీ, బంగారు చైన్కి కానీ, ఇంకా వేరే చైన్స్కి ఈ కాసులన్నీ కూర్చితే వచ్చేదాన్ని కాసుమాల అంటారు. మీ అందరికి కూడా తెలుసు, కానీ కొంతమందికి కన్ఫ్యూజన్ ఉందండి. కాసుమాలని కాసుల పేరుగా అనటం కూడా విన్నాను. ఇది చూడండి, పాత అడ్డిగా నెక్లెస్కి కాసులన్నీ గుచ్చేసి ఇది ఒక నెక్లెస్గా తయారు చేశారు. ఈ కాసుమాలలన్నీ ఎక్కువగా తమిళనాడు అండ్ కర్ణాటక సైడు వాళ్ళు ఎక్కువగా పెట్టుకుంటారు. వాళ్ళు ట్రెడిషనల్ నగ కూడా ఇది. మన సైడు ఇప్పుడిప్పుడు అందరూ చేయించుకుంటున్నారు. కాకపోతే దీన్ని కూడా వాళ్ళు కాసుల పేరు అంటున్నారు అనమాట. అంటే మన వాళ్ళకి తెలియకే అంటున్నారు. కాకపోతే నేను చిన్న క్లారిఫికేషన్ ఇస్తున్నాను. ఒక గోల్డ్ షాప్ అంకులు ఈ టాపిక్ మాట్లాడుతుంటే విన్నాను అనమాట. అండ్ నేను అడిగాను కూడా. అడిగితే ఆయన ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు. ఇలా వేరే రాగి తీగ కూడా ఇవన్నీ గుచ్చుకుంటారమ్మా, వేరే పూసలతో గుచ్చుకోవచ్చు, లేదు నల్ల పూసలతో కాంబినేషన్ కొంతమంది తెలంగాణలో పెట్టుకుంటారు, రాయలసీమ సైడ్ కూడా కొంతమంది వేసుకుంటారు అని చెప్పారు. నాకు కూడా అంత తెలియదండి. నాకు తెలిసిన సమాచారాన్ని ఈ వీడియోలో పెడుతున్నాను. ఇది కూడా చూడండి, సన్నటి స్ట్రింగ్ లాంటి బంగారు చైన్కి ఇవి చక్కగా గుచ్చారు. ఇవి తక్కువ వెయిట్లో కూడా మనకి ప్లాన్ ఉంటే చేయించుకోవచ్చు, లేదు మన దగ్గర కాసులు కనుకుంటే మనం బంగారు షాప్కి వెళ్ళేసేసి మనం ఐడియా కూడా అడగొచ్చండి. ఇది చూడండి, పాతది కాసులన్నీ ఇలా గుచ్చారు. మన దగ్గర మంగళసూత్రాలకి గుచ్చుకునేటప్పుడు చాలామంది గోల్డ్ బాల్స్ వేసుకుంటారు కదా, ఆ బాల్స్ని కూడా వాడచ్చు అనమాట. మన దగ్గర నార్మల్ చైన్స్ ఉంటాయి కదా, పిల్లలకి వేసే కానీ మనకు కానీ నెక్కి వేసుకునే చైన్స్ నెక్ వరకే వచ్చాయి, దానికి ఇలా ఏమైనా ఏర్పాటు చేసుకోవచ్చు మనం అనేది ఒకసారి మీరు ఆలోచించి చూడండి. ఇలాంటివి ఎక్కువ కర్ణాటక సైడ్ చూస్తాం, ఇలా బాల్స్ మధ్యలో ఇలా కాసులన్నీ గుచ్చుకొని. ఇది తమిళనాడు సైడు ఎక్కువ వేసుకుంటారు, వాళ్ళ ట్రెడిషనల్ నగ కూడా. చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది వాళ్ళ స్టైల్ ఆఫ్ మేకింగ్ అండ్ వాళ్ళు పెట్టుకునే జ్యువెలరీ. ఇది కూడా తమిళ్ వాళ్ళ సైడ్ ఎక్కువ వేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మన సైడ్ కూడా చాలామంది అన్ని నగలు మెయింటైన్ చేస్తున్నారు. ఇది చూడండి, ఇది ఒక పద్ధతి.
పగడాల పూసలు, పగడాలు కానీ లేదంటే అలాంటి కలర్లో ఉన్న పూసల్లో ఇలా గుచ్చుకొని ఇది వేసుకున్నారు. దీని మీద మనం 5 పేట్ల చంద్రహారం, 3 పేట్ల చంద్రహారం కనుక వేసుకున్నా కూడా ఫంక్షన్స్లో బాగుంటుంది. చూడండి, ఇలాంటివంటే అందరూ ఇష్టపడకపోవచ్చు ఇలాంటి పూసల్లో. ఇది చూడండి, ఇది కూడా తమిళనాడు స్టైల్ అన్నమాట, ఎక్కువ వేసుకుంటూ ఉంటారు. ఇది మన సైడు చేయించుకున్నారనమాట. ఇలాంటిది మనకి ఎంతలో కావాలంటే అంతలో చేయించుకోవచ్చు. మన దగ్గర ఉన్న కాసులను కూడా మీరు ఇలా ఏర్పాటు చేసుకోండి. మీరు కూడా ఐడియా మేక్ చేసుకోండి. ఈ వీడియో చూస్తే మీకు రకరకాల ఐడియాలు రావచ్చు మీ పర్సనల్గా మీ దగ్గర ఉన్న జ్యువెలరీని బట్టి. ఇంకొక టిప్ అండి, ఇలాంటి నెక్లెస్ పెట్టుకున్నప్పుడు కింద హారాలు వేసుకోకుండా చంద్రహారాలు, 2 పేట్ల గొలుసులు అలాంటివి ఉన్నప్పుడు అవి వేసుకొని చూడండి. పైన ఇలాంటి నెక్లెస్ పెట్టుకున్నప్పుడు అవి బాగా సెట్ అవుతాయి. ఇది ఫ్యాన్సీగా చేసింది ఒక గుడ్ ఐడియా అనమాట. పర్ల్స్ మధ్యలో కూడా మనం కాసుల్ని గుచ్చుకోవచ్చు, లేదు వేరే పూసల బీడ్స్ అయినా యూస్ చేయొచ్చు. ఇది చూడండి, వీటిని టిపికల్ కాసుమాలలు అంటారు. ఫస్ట్ పిక్చర్లో చూడండి, ఒక బంగారు స్ట్రింగ్ కానీ లేదు రాగి మనకి ఫ్లెక్సిబుల్గా గోల్డ్ షాప్ వాళ్ళు వాడతారు కదా, వాటికి ఇలా కాసులన్నీ గుచ్చి మాల చేశారు. ఇక్కడ కూడా చూడండి, మనకి సన్నటి నాన్ తాళ్ళు, సన్నటి చైన్స్ ఉన్నా కూడా ఇలా గుచ్చుకోవచ్చు అనమాట. ఇది ఒక ఫ్యాన్సీ మోడల్ చూడండి. పైన ఒక చిన్న నెక్లెస్ పెట్టుకున్నా కూడా పెళ్లి కూతుర్లకు కూడా సెట్ అవుతుంది ఇలాంటి నగలు. చూడండి, ఇదైతే ఎంత అందంగా ఉందో. ఇవి పూజకి చేయించుకున్న కాసులన్నీ ఇలా గుచ్చారు చూడండి. ఒకే టైప్ ఆఫ్ కాసులు కొనుక్కొని ఇలా గుచ్చుకొని ఒక మినీ నెక్లెస్ చేసేసారు. ఇది కాసుమాల లాంటి మోడల్ అని బాగుందని పెట్టానండి. చూడండి, ఇది కూడా ఇక్కడ చూడండి, మనం రెగ్యులర్గా వేసుకుని చైన్కి ఇవన్నీ గుచ్చారు. అంటే మనం చైన్స్ని కూడా ఇలా వాడుకోవచ్చు. ఇది ఒక మోడల్. నల్ల పూసలు కానీ నల్ల థ్రెడ్తో కానీ ఇష్టపడే వాళ్ళకి ఈ మోడల్ చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ కూడా సెట్ చేశారు చూడండి. ఇది కూడా చూడండి, ఇది ఎక్కువ తమిళనాడు సైడ్, ఎక్కువ చెన్నై అటు సైడు ఈ నగలన్నీ మీరు ఎక్కువ చూసుంటారు. ఇది చూడండి, నాన్ తాడికి కాసులన్నీ గుచ్చితే ఎలా ఉంటుంది అనేదానికి ఒక ఎగ్జాంపుల్గా ఇలా చేసి చూపించాము. Thank you.